నా పేరు దేశరాజు భారతీదేవి. ఈరోజు Yeruvaka pournami సందర్భంగా నేల తల్లిని స్మరిస్తూ ఇలా పాడుతున్నాను. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కనిదమ్మా నన్ను గన్న తల్లి. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కనిదమ్మ నన్ను గన్న తల్లి. ఓలాల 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 ఓలాల. పచ్చ పచ్చని పట్టు చీరల్ని కట్టింది, పండుటాకుల వంటి రైకల్ని తొడిగింది. పచ్చ పచ్చని పట్టు చీరల్ని కట్టింది, పండుటాకుల వంటి రైకల్ని తొడిగింది. కొండ కోనలనేమో కొప్పున ముడిచింది, పొద్దు పొడుపునే ముద్దాడబోయింది. పొద్దు పొడుపునేమో ముద్దాడబోయింది. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కనిదమ్మ నన్ను గన్న తల్లి. ఎండల్లో ఎండింది, వానల్లో తడిసింది, ఎండ వానల్లోన ఎగిసి పడి నవ్వింది. సంద్రాలు మీటింది, కొండంతా తిరిగింది, ఇసుక తిన్నెల మీద దోబూచులాడింది. ఇసుక తిన్నెల మీద దోబూచులాడింది. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కనిదమ్మ నన్ను గన్న తల్లి. వాన జల్లుకుని ఒళ్ళు తలదిందమ్మ, నల్లని మబ్బుల్లోన నెలలు పడ్డాయం. వాన జల్లుకుని ఒళ్ళు కదిలిందమ్మ, నల్లని మబ్బుల్లోన నెలలు పడ్డాయమ్మ. ఋతువు ఋతువుకు నీవు బాలింతవోయమ్మ, రతనాల పంటంతా నీ కడుపు పంటమ్మా. గింజ గింజకు వెయ్యి గింజల్ని పొదిగావు, తాత ముత్తాతలకు తల్లి నీవైనా. గింజ గింజకు వెయ్యి గింజల్ని పొదిగావు, తాత ముత్తాతలకు తల్లినివైనా. జన్మ జన్మకు నీవు జన్మానిచ్చినవమ్మ, చనిపోతే గుండెల్లో చితి పేర్చుకున్నావమ్మ, చనిపోతే గుండెల్లో చితి పేర్చుకున్నావమ్మ. ఆకాశమే నీకు ఆత్మబంధువంట, చుక్కలన్నీ నీకు అక్క చెల్లెళ్ళంట. ఆకాశమే నీకు ఆత్మబంధువంట, చుక్కలన్నీ నీకు అక్క చెల్లెళ్ళంట. చందమామ నీకు చిన్ని తమ్ముడంట, సూర్యుడేమో నీకు చుక్కాని అవునంట. ఎంత చల్లనిదమ్మా ఏ నేల తల్లి, ఎంత చక్కనిదమ్మ నను గన్న తల్లి, ఎంత చక్కనిదమ్మ నను గన్న తల్లి. ఓలాల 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 ఓలా ఓలాల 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 ఓలాల.